మీరు స్పూన్తో తీసుకోండి.
హలో ఆల్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా ఇంకా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంతేనా?
బాగుంది.
కారం అది.
ఫస్టే నేను బామ్మగారు ఏదో రుచి చూస్తున్నాం అనుకుంటున్నారా?
చాలా బాగుంది.
ఇదొక ఆకుకూర పచ్చడి అండి. ఎంతో టేస్టీగా, ఆరోగ్యకరంగా అప్పుడప్పుడు మనం చేసుకొని తినచ్చు అనమాట. ఈరోజు బామ్మగారితో నేను అదే రెసిపీ చేయిస్తున్నాను.
హాయ్, హలో, అందరికీ నమస్తే.
ఒక్కసారి మీరు చూసేయండి.
ఈరోజు పాలకూర పచ్చడి చేస్తున్నామండి.
పాలకూర చుక్కకూర,
పాలకూర, చిక్కుకూర ఇవన్నీ కూడా ఎలా చేస్తున్నామో బామ్మగారు చెప్తారు. బామ్మగారి మాటల్లో వినండి. చెప్పండి.
చుక్కకూర, పాలకూర.
చుక్కుకూర 2 కట్టల,
చుక్కకూర 20 రూపాయలది 2 కట్టలు ఉంటాయి. ఇది ఒక కట్టే పాలకూర.
పాలకూర 1 కట్ట, మెంతికూర వేసారా?
మెంతి కూర కొద్దిగానే, దానిలో సగం అన్నమాట.
కొంచెం కొంచెం
మెంతి కూర, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్ది కొద్దిగానే కొద్ది ఆకుకూరలతో చేస్తున్నాను అన్నమాట.
కొంచెం కొంచెం కొద్దిగా పుదీనా కూడా. అయితే మొత్తం అన్ని ఆకుకూరలతో చేస్తున్నారు అనమాట. చాలా ఆరోగ్యకరం అనమాట.
అదనమాట. చివరికి ఇవి వెల్లిపాయలు,
మినపప్పు,
మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మెంతులు,
వెల్లుల్లి, చింతపండు రసం కూడా వేస్తారా మీరు?
వెల్లుల్లి, చింతపండు రసం, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొద్దిగా బెల్లం.
పచ్చిమిర్చి, కొద్దిగా బెల్లం. ఈ ఆకుకూరలన్నీ నిన్ననే శుభ్రం చేసి పెట్టేసుకున్నారా? ఇవన్నీ బాగా ఆరబెట్టుకోవాలి.
బాగా ఆరాలి, తడి లేకుండా చేయాలన్నమాట. అందుకు ఇప్పుడు తిరామాత వేసి వేయించుకుందాం. మినప్పప్పు, ఇది జీలకర్ర.
ఈ ఐటమ్స్ నేను ఒక్కసారి మళ్ళీ చెప్తున్నాను, కావలసిన వాళ్ళు నోట్ చేసుకోండి. దీనికి చుక్కకూర ఎక్కువగా కావాలండి. అంటే చుక్కకూర ఒక 20 రూపీస్ చుక్కకూర, 10 రూపీస్ పాలకూర, కొంచెం మెంతికూర, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఇవన్నీ మనకు కావాల్సిన ఆకుకూరలు అయితే. అలాగే దీనికి కావలసిన తాలింపు ఏంటో చూద్దాము. దీనికి కావలసిన పోపు దినుసులు ఏంటంటే శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, బెల్లము మరియు చింతపండు కూడానండి. మొదటగా ఈ పప్పులన్నీ వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని వేయించేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి.
ఇందులో కూడా కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకోవచ్చు. బామ్మగారు అయితే వేశారు ఇందులో. ఇదంతా బాగా వేగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. ఎందుకంటే ఆకుకూర అనుకున్న ఆకుకూరకి అసలు తక్కువగా వేస్తాము. అలాంటిది పచ్చి వాసన పోవాలి కాబట్టి అందులోనూ కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అయితే ఎక్కువే పడింది. అది మీకు అక్కర్లేదు అనుకుంటే స్కిప్ చేసేయండి. ఆయిల్ తక్కువతో కూడా చేసుకుని ట్రై చేయొచ్చు. కాకపోతే అంతగా టేస్ట్ అనిపించదు అనమాట. సో అందుకని మేము కొంచెం ఎక్కువే వాడాము. కొంచెం ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయిన తర్వాత ఆకుకూరలన్నీ వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. బాగా మగ్గిపోయిన తర్వాత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. ముందు వేయగానే చాలా వాటర్ వస్తుంది ఆకుకూరలు కాబట్టి. ఆ వాటర్ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, ఇంగువ కూడా వేసుకోవాలి. అందులో వేసుకుని బాగా మగ్గించేసుకున్న తర్వాత అప్పుడు చింతపండు పులుసు కూడా వేసుకోవాలండి. చింతపండు వేసి ఇంకొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం బెల్లం కూడా వేశారు. అదంతా మగ్గిపోయిన తర్వాత అది కూడా పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న తాలింపులన్నీ కూడా పోపు దినుసులు వాటిల్లో కొంచెం తీసి పక్కన పెట్టుకోండి. అవన్నీ లాస్ట్లో మనము పోపుగా పెట్టుకోవచ్చు అనమాట. అది పక్కన పెట్టేసుకుని మిగిలిందంతా మిక్సీలో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత కొంచెం బాగా నలిగిపోయిన తర్వాత ఆకుకూరలు కూడా వేసుకుని ఒక్కసారి అది ఒక 2 మినిట్స్ మనం మిక్సీలో వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో కావలసిన వాళ్ళు వెల్లుల్లిపాయ వేయించుకుని ఈ టైంలో కూడా వేసుకోవచ్చండి. అయిపోయింది, పచ్చడి అయితే తయారైపోయింది. బామ్మగారు తీసుకొచ్చి దేవుడికి నైవేద్యం కూడా చూపిస్తున్నారు.
ఓకే.
పరబ్రహ్మణ్యే నమః. కాయేన వాచా మనసేంద్రియంగా బుద్ధాత్మనా వా ప్రకృతి స్వభావం కరోమి యజ్జ సకల పరస్మై నారాయణాయ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య భక్తి ఆరోగ్య సిద్ధి భిక్షాన్ని.
అంతేనండి, ముందుగా ఉంచుకున్న పోపు దినుసుల్లోకి పచ్చడి అంతా తీసేసామన్నమాట. ఇంకా ఆయిల్ కావాలి అనుకుంటే వేడి చేసి మాత్రమే వేసుకోవాలండి. అంటే వేడి చేసి కాస్త చల్లారిన తర్వాత పచ్చళ్ళు వేసుకుని కలుపుకోవాలి. ఈ పచ్చడి 2-3 రోజులైనా నిలువ ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే బాగా మగ్గించి చేసాం కాబట్టి. కాకపోతే ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. అప్పుడప్పుడు అయితే
కూర కలిపిన
ఓకే.
మనము ఇలాంటి పచ్చళ్ళు చేసుకుని తింటే చాలా మంచిది.
పచ్చడి రుచి చూసి చెప్పమ్మా ఎట్లా ఉంది అది.
తీసుకొని మీరు స్పూన్తో తీసుకోండి. తీసుకోండి, తిని చూడండి.
సరిపోయిందా కారం అది?
బాగుంది. సరిపోయింది, చాలా బాగుంది.
ఇదేనండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.